మీ కాన్స్టిట్యున్సీలో మీ మీ మీకు మీ జిల్లాల్లో ఈ ప్రొక్యూర్మెంట్ విషయంలో కూడా మీరు ఇంట్రెస్ట్ తీసుకొని చేయాలి. గతంలో లాగా తాలు తరుగు అని మిల్లర్లు ఎక్స్ప్లాయిట్ చేసేది రైతులని, ఆ వ్యవస్థనే మార్చేసినాము. రైతులకి hundred percent satisfaction procurement procedure మరి మనం తీసుకొచ్చినాము. మీ అందరికి తెలుసు పోయిన సీజన్ లో ఎంత అద్భుతంగా ప్రొక్యూర్మెంట్ జరిగిందో. ఈసారి మమ్మల్ని మిమ్మల్ని అందరినీ అలర్ట్ చేయడానికి నేను ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ పెడుతున్నాను. మొత్తము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ మనం తెరవబోయేది ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది. ఈ రోజుకి తెరిచింది రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు. మేము జిల్లా కలెక్టర్లకి పూర్తి పవర్ ఇచ్చేసినాము. మీరు ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కానీ అంతకంటే ఎక్కువ మీరు తెరవచ్చుకున్నా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఫండ్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చినాము. మీకు ఎక్కడన్నా ధాన్యం కొనుగోలు కేంద్రం తెరవలేదు అనిపిస్తే మీ జిల్లా కలెక్టర్తో కాంటాక్ట్ చేయండి. మీ జిల్లా కలెక్టర్ రెండు రోజులు స్పందించకుంటే నేరుగా నాకు ఫోన్ చేయండి. Definitely will ensure that. మరి అదేవిధంగా మనం పోయిన you have the figures last time last time procurement సరే పోయిన ప్రొక్యూర్మెంట్ లో సుమారు పదకొండు వేల కోట్లు ప్రొక్యూర్మెంట్ కి ఎంఎస్పీకి ఖర్చు పెట్టినాం. సుమారు పదమూడు వందల కోట్లు అదనంగా బోనస్ కి ఖర్చు పెట్టినాం. మనం గర్వపడాలి, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మూల స్తంభాలు. మీరు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా జనంలోకి తీసుకుపోవాలి. ప్రొక్యూర్మెంట్ విషయంలో, ఎంఎస్పీ విషయంలో, బోనస్ విషయంలో మన ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా ఈ భారతదేశంలో ఎక్కడా ఎవరు పనిచేయడం లేదు. ఇది.
Subscribe us and press the bell icon for more interesting updates.